వస్తున్నా వస్తున్నా. ఎవరు? ఏంటి సార్, ఏంటండి?
ఈ చెత్త నీదేనా?
అవును మాదే.
ఎందుకు రోడ్డు మీద పడేశావు?
చెత్త రోడ్డు మీద పడిపోతే ఇంట్లో పెట్టుకుంటారండి.
నీలాంటి చెత్త వెధవ ఇంట్లో ఉన్నప్పుడు చెత్త ఇంట్లో పెట్టుకోవడం తప్పు కాదు.
మరి అంత లోకి చేసి మాట్లాడకండి సార్. నేను చెత్త వదవనా? అవును, మా చెత్త మా ఇష్టం, మా ఇష్టం వచ్చిన పారేసుకుంటాం.
హలో, ఇది నా ఊరు, నా దేశం.
అవును,
నా ఊరు శుభ్రంగా ఉండాలి. చెత్త కుండిలో వేయకుండా రోడ్ల మీద వేయడం వల్ల ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది సార్?
ఇది రంగారెడ్డి జిల్లా కింద వస్తుందని హైదరాబాద్ వాళ్ళు, కాదు ఇది హైదరాబాద్ కిందే వస్తుందని రంగారెడ్డి జిల్లా వాళ్ళు అనుకుని ఎవరు చెత్తను తీయరు. చెత్త పెరిగిపోతుంది, కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన చెత్తల్లోకి తెల్ల ఎలుకలు వస్తాయి.
తెల్ల ఎలుకలా?
తెల్ల ఎలుకలు రావడం వల్ల కలరా వస్తుంది. కలరా ఫస్ట్ నిన్ను సోకుతుంది. నీకు కలరా సోకుంది కాబట్టి నీ భార్య నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది.
సార్
అంతే. రోజుకి 73 విరోచనాలు, 66 వాంతులు. నీ కాళ్ళు పీక్కుపోతాయి, నీ నాలుక ఎండిపోతుంది. ఈ ఊళ్ళో ఉన్న అందరూ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. చివరికి డాక్టర్లు కూడా ఈ ఊరికి రావడానికి భయపడతారు. నువ్వు దిక్కులేని వాడివై స్పృహ తప్పి పడిపోతావు.
అయ్యో,
అంతే, రాబందులు వస్తాయి. నువ్వు బ్రతికుండగానే నిన్ను పీక్కు తింటాయి.
మధ్యలో రాబోతులు ఎందుకులే సార్?
కలరా వచ్చిన బాడీలంటే రాబందులకి జిలేబీ లాంటివి. అవి నీ బాడీని పీక్కు తింటాయి.
తలకాయ వదిలేసి వెళ్ళిపోతాయా సార్?
కాదు, తలని ప్రేమతో తన పిల్లల కోసం తీసుకెళ్తే అక్కడ పిల్లలు నీ తలని పొడిచి పొడిచి తింటాయి.
ఓహో సార్, మీకు దండం పెడతాను సార్. ఏ నుంచి మా ఇంట్లో చెత్తే కాదు సార్, మా వీధిలో వాళ్ళ చెత్త కూడా నా చేతులతోనే తీసుకెళ్లి డస్ట్ బిన్ లో పడేస్తాను సార్. నా కలర్ రాదు కదా సార్. ఏ ఊరినైనా అనేది నా చెత్త తెచ్చి నా మొహాన్ని కొట్టి నా కలర్ వస్తుందని భయపెట్టి చంపుతావా? ఈ చెత్త తీసుకుపోయి శుభ్రంగా బీరువాలో పెట్టుకుంటాను నాయన.
Me.
See, I can't explain this to you. Please leave me.
Excuse me, please.
Please leave me alone, please.
Hello Malathi గారు, ఏమైనా ప్రాబ్లమా?
Hi Mana, ఈ ఫారినర్ ఎవరో గంట నుంచి పాలు ఎలా పెరుగవుతుందని తలకాయ తినేస్తున్నాడు. రాత్రి పాలు తోడు పెడితే పొద్దునకి పెరుగవుతుందని ఎలా చెప్పినా అర్థం కావడం లేదు.
ఇంతే కదా, నేను 1 మినిట్లో సాల్వ్ చేస్తాను. మీరు పక్కకి రండి, మీరు రండి, నేను సాల్వ్ చేస్తా కదా.
గంట నుంచి నేను చెప్పలేకపోయాను, మీరు 1 మినిట్ సాల్వ్ చేస్తారా? జాగ్రత్త, తలకాయ తినేస్తాడు.
No problem, very simple. Milk, sleep, night,
Milk, sleep, night.
morning tight.
Morning tight. So simple, madam. Milk, sleep, night. Morning tight. Curd. Thank you.
Yeah yeah
Okay, bye bye.
Thank you.
Super బండి.
బాబోయ్, 50% రిజిస్టర్ అయిపోయినట్టున్నాను.
ఇలాంటి ఐడియాలు మీకు ఎలా వస్తాయండి?
అదేంటోనండి, ఫ్రెండ్స్ అంటే కూడా అదే అంటారు. ఫ్రెండ్స్ అంటే గుర్తొచ్చింది, మా రవి నాన్న చూసారండి మీరు?
లేదండి.
అదేంటోనండి, 15 రోజుల నుంచి ఏమైపోయాడో కూడా కనిపించట్లేదు. పాపం వాళ్ళ నాన్నగారు ఎంత బెంగ పెట్టుకున్నారు వాడి గురించి.
అలాగా.
ఒరే, ఇది అన్యాయం రా. ఈ ఒక్క ప్రాణి చేత ఇంత పెద్ద పెద్ద టైర్లో గాలి కొట్టేస్తున్నావు. ఈ పాప ఊరినే పోదురా. ఇంకెప్పుడు నాకు విముక్తి?
నో విముక్తి. నాకు క్యాష్ వచ్చింది, నీకు పని దొరికింది. ఇది కంటిన్యూ అవుతుంది.
ఏమండే, మీకు పని దొరికింది సరే, కానీ నేను షాప్ మూసేసుకుని తిరుగుతున్నాను. ఆ 30 రూపాయలు రూపాయి ఏమైందో చెప్పి కాస్త పుణ్యం కట్టుకోండి.
ఆ రూపాయి ఏమైందో నీకు తెలియాలి, పట్టుకో చెప్తాను.
ఏయ్, ఎవడు వేయడు, నువ్వు కొట్టు.
ఏంట్రా కొట్టేది? నేను వెళ్ళిపోతా.
టైరా.
ఏట్రా ఆగేది? ఏట్రా టైరో టైరో? నేను ఇంకా ఇక్కడ ఉంటే నా చేత ఇంకెన్ని టైర్లో గాలి కొట్టిస్తావో. నేను వెళ్ళిపోతా, నేను పారిపోతా.
ఏమండే ఆ రూపాయి?
నిన్ను వదలనువే.
హలో మామ్స్, నీ ఆస్తంతా రెడీ చేసుకుని నాకు ఇవ్వడానికి.
Good morning everybody.
Good morning sir. Good morning sir.
Good morning. Good morning.
Good morning sir.
Morning.
Good morning sir. Good morning sir.
Well, file number 20. Oh, good morning. Good morning.
Good morning sir.
I think I have to talk to you all. నేను రోజుకి 20 సార్లు లోపల వెళ్తాను, 20 సార్లు బయటకు వస్తాను. నేను కనపడిన ప్రతిసారి మీరు లేచి నిలబడుతున్నారు. అంటే 40 సార్లు లేచి నిలబడుతున్నారు. ఒక్కసారి లేచి నిలబడడానికి 15 సెకండ్స్ వేస్ట్ అవుతుంది. సో 40 సార్లు అంటే 600 seconds, that is 10 minutes. ఒక రోజుకి 10 నిమిషాలు వేస్ట్ చేస్తున్నారంటే నెలకి 30 రోజులకి.
సారీ సార్, నెలకి working days 26 sir.
Thank you for your information. So రోజుకి 10 నిమిషాలంటే 26 రోజులకి 4 hours 20 minutes, that is 52 hours per year. ప్రతి ఒక్క స్టాఫ్ సంవత్సరానికి 52 అవర్స్ వేస్ట్ చేస్తున్నారంటే మొత్తం స్టాఫ్ కలిసి ఎంత టైం వేస్ట్ చేస్తున్నారో ఆలోచించండి.
ఇక్కడ ఇంకో వేస్ట్ కూడా ఉంది సార్.
What is that?
మీరు ఇలా రోజుకు 5 నిమిషాల చొప్పున క్లాస్ తీసుకుంటుంటే నెలకి ఎంత, సంవత్సరానికి ఎంత టైం వేస్ట్ అవుతుందో ఒకసారి ఆలోచించండి sir.
General manager.
Yes sir.
వీడికి డబల్ ఇంక్రిమెంట్ ఇవ్వండి. వీడు నా క్లాస్ పీకాడు. సో ఇంకొకసారి నిలబడితే క్లాస్ పీకను, ఉద్యోగాన్ని తీసేస్తాను. ఎందుకు రావు? నువ్వు లోపలికి రా, నీకు ప్రైవేట్ క్లాస్ పీకాలి.
ఓరిని, ఎంత అడిగినా చెప్పేంట్రా, ఏమైపోయారు ఎంతకాలం?
ఏం చెప్పమంటావురా, అదొక సుదీర్ఘ గాలి కాదా, ఒళ్ళంతా హోనం అయిపోయిందిరా మనం. అదంతా ఎందుకు గానీ నీ ప్రేమ సంగతి చెప్పు. ఆ అమ్మాయి మనసు నిండా నువ్వు నిండిపోయావురా, ఇంకెందుకు ఆలస్యం? I love you చెప్పొచ్చు కదరా.
చెప్తానే కదరా ఇక్కడికి వచ్చింది.
మాలతి వస్తున్నా, సైడ్ అయిపో, సైడ్ అయిపో.
ఓకేరా, all the best.
Okay okay.
Hello hello, ఏంటి ఆలోచిస్తున్నారు?
ఎక్కడికో వెళ్ళిపోయాను.
ఎక్కడికో వెళ్ళిపోయే పని అయితే మరి నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నారు?
మన ఇద్దరం కలిసి బఠానీలు అమ్ముకుందామని.
ఏంటి?
లేతే ఏంటండి, మిమ్మల్ని కలుసుకుందామని, తర్వాత మాట్లాడదామని.
అబో,
పొగలేంటి సార్? తల్లోంచి ఆ పొగలేంటి సార్? తల్లో బీడి ముఖ్యమైన పెట్టుకున్నారా?
బీడీలోంచి కాదు నాయనా, బాడీలోంచి వస్తున్న ఈ పొగలు. చైర్మన్ గారు బుర్ర హీట్ ఎక్కేలా క్లాస్ పీకారు. చల్లగాలికి ఐడియాలు వస్తాయని ఇలా వచ్చా.
నేనేదో లవ్ సీన్ పెట్టుకుందాం అంటే వీడేంటి ఇక్కడ ఈ సీన్ పెట్టాడు? వీడిని అర్జెంటుగా పంపించేయాలి.
అబ్బో,
సార్, ఇంతకీ మిమ్మల్ని చైర్మన్ గారు ఎందుకు తిట్టారు సార్?
ఈ కాఫీ పౌడర్ కి సేల్స్ లేదు.
ఓకే,
వెంటనే సేల్స్ పెరగకపోతే క్లర్క్ గా రివర్ట్ చేస్తానన్నారు.
వెరీ గుడ్.
సేల్స్ ఎలా పెంచాలో తెలియక చస్తున్నాను బాబు.
అంతే కదా మీ ప్రాబ్లము, నేను సాల్వ్ చేసే కంచి మీరు వెళ్ళిపోతారా?
నువ్వు సాల్వ్ చేస్తావా?
ఎస్, Very simple sir.
ఎలా?
ఈ కవరు కాకుండా ఓన్లీ లోపల ఉన్న కాఫీ పౌడర్ ఖరీదు మటుకి ఎంత?
70 రూపాయలు.
ఈ కవరు మనం ఈ రెండు కలిపి ఎంత అమ్ముతున్నాం సార్?
ప్రింటింగ్ తో కలిపి 15 రూపాయలు. 100 రూపాయలు.
70 రూపాయల కాఫీ పౌడర్ని 100 రూపాయలకి అమ్మితే ఎవడు కొంటాడండి?
అంటే
అంటే కాదండి, ఈ కవర్ బదులు ఆర్డినరీ పేపర్ కవర్లో ప్యాక్ చేసి అమ్మండి. ఇట్రావయ్యా.
ఎంత గొప్ప ఐడియా వేసావు బాబు. అంటే నేను క్లర్క్ గా కూడా పనికి రాకుండా చేసి ఇవమ్ముకోమనా?
అది కాదు సార్,
లేకపోతే ఏంటయ్యా, ఇంత అట్రాక్టివ్ కవర్ వేస్తేనే ఎవడు కొంటలేదు మొర్రో అంటే ఆర్డినరీ కవర్ వేస్తే ఎవడు కొంటాడు చెప్పు దీన్ని?
There you are. ఈ కవర్కు బదులు ఆర్డినరీ పేపర్ కవర్లో మన కాఫీ పౌడర్ ప్యాక్ చేసి ఈ స్టీల్ డబ్బాలో పెట్టి అమ్ముదాం.
ఈ స్టీల్ డబ్బానా?
ఈ స్టీల్ డబ్బా అంటే ఈ స్టీల్ డబ్బా కాదు సార్, ఇటువంటి స్టీల్ డబ్బా. ఈ కవర్కి ఎంతైతే ఖర్చు అవుతుందో ఈ స్టీల్ డబ్బా కూడా అంతే ఖర్చు అవుతుంది. అందరిది మిడిల్ క్లాస్ మెంటాలిటీ కదండి. కాఫీ పౌడర్ తో పాటు స్టీల్ డబ్బా కూడా ఫ్రీగా వచ్చింది అనుకుంటారు. ఇంట్లో మొగుడు ఒంటి మీద బట్టలేసి స్టీల్ గిన్నెలు కొనుక్కునే మన లేడీస్ మన కాఫీ పౌడర్ ని ఎగబడి కొంటారు.
సూపర్ సార్ చైర్మన్ గారు, మన కాఫీ పౌడర్ సేల్స్ పెరిగే అద్భుతమైన ఐడియా వేశా, వస్తున్నా.
You genius.
Thank you అండి. పూర్తిగా 100% పడిపోయింది, ఇప్పుడు చెప్పేయచ్చు. మాలతి గారు, మనం ఇప్పుడు చాలాసార్లు కలిసాం. నేనంటే మీకు ఒక ఇది, మీరంటే నాకు ఒక అది. ఇంకా ఆలస్యం దేనికి చెప్పండి, మరిద్దరు ప్రేమ చేసుకుందామండి.
What?
Malathi గారు, మాలతి గారు ప్లీజ్ ఈ ఒక్కసారి కాదనకండి, నన్ను లవ్ చేయండి. మాలతి గారు, మీకోసం ఏం కావాలంటే అది చేస్తాను, ఎంత పెద్ద త్యాగం చేయమైనా చేస్తాను, కావాలంటే నా గడ్డం కూడా తీసేస్తాను. మాలతి గారు, మాలతి గారు ప్లీజ్ ప్లీజ్ మాలతి గారు, ఒక్కసారి కానీ ఈసారి కానీ మాలతి గారు, ఈసారి కానీ.
One second, one second, one second. నేను మిమ్మల్ని ప్రేమించాలంటే ఒక కండిషన్.
ఏంటి చెప్పండి?
ఈ గుప్పెట్లో కొన్ని సిల్వర్ డాలర్స్, ఒకే ఒక గోల్డ్ డాలర్ ఉంది. మీరు కళ్ళు మూసుకుని ఆ గోల్డ్ డాలర్ని తీస్తే నేను మిమ్మల్ని ప్రేమిస్తాను.
అయ్యో బాబు, ఏంటండి ఈ టెన్షను? అయినా నా ప్రేమ విలువైందైతే, నా ప్రేమ ఖరీదైందైతే, నా జీవితాశయం నెరవేరాలంటే నా గోల్డ్ డాలరే రావాలి, నా గోల్డ్ డాలరే రావాలి, నాకు గోల్డ్ డాలరే రావాలి, నా గోల్డ్ డాలరే రావాలి, నా గోల్డ్ డాలరే రావాలి, గోల్డ్ డాలరే రావాలి. గోల్డ్ డాలర్ వచ్చిందా?
సక్సెస్! ఏమండి చూసారా, నా గోల్డ్ డాలరే వచ్చింది. ఇంకెప్పుడు మీరు నన్ను ప్రేమించక తప్పదు. నాకు మీ మీద ఎంత ప్రేమ లేకపోతే గోల్డ్ డాలర్ వస్తుంది చెప్పండి. అరే అన్ని గోల్డ్ డాలర్లే అంటే మీరు కూడా నన్ను love?
Daddy,
What pleasant surprise. ఇక్కడేం చేస్తున్నావు?
మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
అంత ముఖ్యమైన విషయమా? చలో.
డాడీ, రోజు చూస్తున్న ప్రపంచమే కొత్తగా అందంగా కనిపిస్తోంది. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు నీతో మాట్లాడాలా అని రాత్రి నుంచి వెయిట్ చేస్తున్నాను.
ఎవరినైనా ప్రేమిస్తున్నావా? Yeah yeah. Congratulations. Yeah, wedding bells, wedding bells, wedding all the way.
Daddy, daddy, ఏంటి డాడీ అలా వెళ్ళిపోతున్నా?
నువ్వు ఎవరినో ప్రేమించానన్నావు, I'm happy. ఇప్పుడు పెళ్లికి ఏర్పాటు చేయాలి కదా.
అంతేగాని నేనెవరిని ప్రేమిస్తున్నానో అడగవా?
నా బంగారు తల్లి, బిజినెస్ విషయంలోనే ఇంత క్యాల్కులేటెడ్ గా ఉన్న నువ్వు లైఫ్ విషయంలో, లవ్ విషయంలో ఎప్పుడు తప్పు చేయవు. It's confirmed.
అతని క్వాలిఫికేషన్స్ అవి.
నువ్వు అతన్ని ప్రేమించడమే అతని క్వాలిఫికేషన్ రా. ఓకే
అంతేగాని అతను ఎవరిని మాత్రం అడగనంటావు.
ఓకే, నువ్వు అడగమంటున్నావు కాబట్టి అడుగుతున్నాను. ఎవరతను?
మన ఆఫీస్లో డిస్పాచ్ క్లర్క్ గా పనిచేస్తున్నాడే మనోహర్.
You mean that గడ్డం?
ఎస్.
వాడు నాకు పడకుర్చి కొని పెడతానన్నాడమ్మా,
పడకుర్చీ ఏంటి?
మరచెంపు కొని పెడతానన్నాడమ్మా,
మరచంపేంటి డాడీ?
చుట్టల కట్ట కొనిస్తానన్నాడమ్మా.
ఏంటి డాడీ ఏదేదో మాట్లాడుతున్నారు?
వాడు నిన్ను ప్రేమిస్తున్నాడా?
గాఢంగా.
నో, అబద్ధం. వాడు నిన్ను ప్రేమించట్లేదు.
నీకెలా తెలుసు?
నాకు తెలుసమ్మా, ఎందుకంటే వాడు నా సొంత అక్క కొడుకు, నీ బావ.
నిజంగా?
మాధవి, వాడు నిన్ను లవ్ చేయట్లేదు. నిన్ను పెళ్లి చేసుకుని మన ఆస్తంతా కొట్టేయాలని ప్లాన్ చేస్తున్నాడు.
నో, మనోకి నేను నీ కూతురని తెలీదు.
తెలుసుకుని ఉంటాడురా. వాడు డబ్బు కోసమే నీకు వలవేశాడు. అలా చేస్తానని నాకు చెప్పాడు, చెప్పినంత పని చేశాడు.
ఓకే, మనో నన్ను డబ్బు కోసం కాక నన్ను నన్నుగా ప్రేమిస్తున్నట్టు ప్రూవ్ చేస్తే బావ నేను పెళ్లి చేసుకోవడం నీకేం అభ్యంతరం లేదుగా?
ష్యూర్, వాడు నా సొంత అక్క కొడుకు. నిన్ను డబ్బు కోసం కాకుండా నిన్ను నిన్నుగా ప్రేమిస్తే అంతకన్నా అదృష్టం ఏముందమ్మా?
Then I will prove it.
Good luck అని చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఓడిపోతావు. It's confirm. Take care, please రా.